ఏ ఫండ్స్ మాకు ఇవ్వడం లేదు. పద్నాలుగు పదహైదు ఆర్థిక సంవత్సరం నిధులు దాదాపు పదివేల కోట్లు మా డబ్బు తీసుకొని ఆ డబ్బులను ప్రజలకు పంచుతూ మాది అని కాలరగరేసుకొని తిరుగుతున్నారు. మీకు ధైర్యం ఉంటే మా డబ్బు విషయమే. పదివేల కోట్లు ఇప్పుడు ఇచ్చే ఇప్పుడు ఇస్తున్నారు చూడండి ఆ పథకాలు, పదివేల కోట్లు కూడా వీళ్ళు ఖర్చు పెట్టడం లేదు, ఖచ్చితంగా ఖర్చు పెట్టడం లేదు. ఆల్రెడీ టీడీపీ గవర్నమెంట్కు ముందు ఇస్తున్న దానికి లేదో నాకు తెలియదు, ఎక్కడో సెంట్రల్ ఫండ్స్ తీసుకొచ్చి మేము పొడుస్తున్నామంటున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఇక్కడ.
తర్వాత ఏదైతే స్థానిక సంస్థల్ని ప్రతినిధులుగా ఉంటూ వస్తున్నటువంటి వాళ్ళు, అదే రకంగా గతంలో కూడా స్థానిక సంస్థలకు పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా పడుతున్నటువంటి బాధలు, కోల్పోతున్నటువంటి నిధులు, విధులు పునఃసమీక్షించుకోవాలా. రాష్ట్ర పరిపాలన సరిగా లేదనే ఆలోచనతోనే ఆ పరిపాలనకు విరుద్ధంగా ఏదైతే గ్రామ స్వరాజ్యాన్ని తొక్కి పెడుతున్నటువంటి ఈ రాక్షస పరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలం విప్పాలనే ఆలోచనతో ఇక్కడ సమావేశమైనటువంటి సర్పంచుల సంఘంకి, అదే రకంగా పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్ వీళ్ళందరికీ కూడా గతంలో ప్రజాప్రతినిధులు పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు, ప్రస్తుతం ప్రజాప్రతినిధులుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, పాత్రికేయ మిత్రులకు కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, నాలుగున్నర సంవత్సరాల క్రితం పాపం స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరూ కూడా ఒక అపోహ పెట్టుకున్నారు, అద్భుతాలు సృష్టిస్తాడు, గ్రామ స్వరాజ్యాన్ని సాకారం చేస్తారు, ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున స్థానిక సంస్థలకు నిధులు కూడా వస్తాయి, తద్వారా విధులు కూడా పెద్ద ఎత్తున నిర్వర్తించి నిర్వహించుకోవచ్చు, గ్రామంలో పలుకుబడి పెంచుకోవచ్చు అనే ఆలోచనతోనే అందరూ కూడా గత సార్వత్రిక ఎన్నికల్లో పెద్ద ఎత్తున వాళ్ళకి సహాయ సహకారాలు అందించడము, ప్రభుత్వ ఏర్పాటుకు చాలామంది కూడా సహకరించినటువంటి పరిస్థితులు. అంతేకాదు, తదుపరి వచ్చినటువంటి మున్సిపల్ ఎలక్షన్స్ కావచ్చు, సర్పంచ్ ఎలక్షన్స్ కావచ్చు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, వీటన్నింటిలో కూడా పోటీకి కూడా పోటీ చేయడానికి కూడా పోటీ పడినారు వైసీపీ తరఫున పోటీ చేయడానికి. ఆ రోజున అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొత్త ఉత్సాహము, కొత్తగా ఏర్పడినటువంటి, అది కూడా మామూలు మ్యాండేట్తో ఏర్పడాల ప్రభుత్వం, యాభై శాతం ఓట్లు, నూట యాభై ఒక్క సీట్లు.
ఇంత ఇంత బలమైనటువంటి ప్రభుత్వం, ఇంత పెద్ద మ్యాండేట్తో ప్రభుత్వం ఏర్పడితే అద్భుతాలు సృష్టిస్తారు. అందులో ఇరవై ఐదు మంది ఎంపీలను ఇచ్చినారు. కేంద్ర ప్రభుత్వంతో మెడలు వంచైనా కూడా అన్ని రకాలైనటువంటి నిధులు తీసుకురాగలుగుతారు. ఈ రాష్ట్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క నిధి కావచ్చు, ప్రతి ఒక్క హక్కు కావచ్చు, కాపాడుకునేటువంటి బలమైనటువంటి ప్రభుత్వం ఏర్పడిందని చెప్పేసి ఆ రోజున స్థానిక సంస్థల్లో పోటీ పడినటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఇక్కడ ఉంటా ఉన్నారు. ఈ రోజున వాళ్ళందరికీ నాలుగున్నర సంవత్సరాల కాలం తర్వాత విదితమైనది ఏమంటే, ఈ ప్రభుత్వము ఎక్కడ కూడా రాష్ట్ర రాష్ట్ర కావాల్సినటువంటి నిధులు కావచ్చు, రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి హక్కులు కావచ్చు, రాష్ట్రానికి ఉన్నటువంటి హక్కులు కావచ్చు, కాపాడేటువంటి ప్రయత్నం చేయడం లేదు జగన్మోహన్ రెడ్డి అనేది నాలుగున్నర సంవత్సరాలకి బాగా అర్థమైండేది ఎవరంటే ప్రజల కంటే స్థానిక సంస్థల్లో పనిచేసినటువంటి ప్రజాప్రతినిధులకే అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సర్పంచులు అనేవాళ్ళు వీధి దీపాలు వేయాలంటే కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా డబ్బులు ఇచ్చేసి ఊర్లో చెత్త గిత్త ఏర్చే తీసేసేటువంటి కార్యక్రమం చేయాలన్నా కూడా దానికి కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితులు. రెండు రూపాయలు ఖర్చు పెట్టుకొని ఊర్లో గౌరవంగా బతుకుదాము, అదే రకంగా మున్సిపాలిటీలో కౌన్సిలర్లుగా చేసుకుందాము, మున్సిపాలిటీ వాళ్ళ వార్డులో కూడా పరపతి పెంచుకుందామని పనిచేస్తూ ఆలోచనతో వచ్చి రాజకీయాల్లోకి వచ్చినటువంటి మొదటిసారి యువత అయితే అన్ని రకాలుగా ఆందోళనకు గురవుతున్నారు. రాజకీయాలంటే అసహించుకునేటువంటి పరిస్థితులకు పోతున్నారు. వాస్తవంగా ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకైతే అసలు అర్థం కాదు. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళకి ఏదో రాజకీయాల్లోకి వస్తున్నాం, ఒక కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాం, ఒక సర్పంచ్గా పోటీ చేస్తున్నాం, ఒక జెడ్పీటీసీగా పోటీ చేస్తున్నాం, మేము చాలా గౌరవంగా చాలా ఆలోచనతో వచ్చినటువంటి ప్రతి ఒక్క నాయకుడికి కూడా నిరాశ మిగిల్చినటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పద్నాలుగు పదహైదవ ఆర్థిక ప్రణాళిక సంఘం నిధులు చూస్తే పద్నాలుగవ ఆర్థిక ప్రణాళిక సంఘంది మున్సిపాలిటీలో, కదిరి మున్సిపాలిటీలో అయితే అప్పుడు కొన్ని రాజకీయ అనిశ్చితులతో మిగిలిపోయినటువంటి కొన్ని నిధులు ఉంటే దాన్ని అన్నింటినీ తీసుకొచ్చేసి ఆ రోజున స్లమ్ డెవలప్మెంట్కి కావచ్చు, డ్రింకింగ్ వాటర్కి ఎక్కడైనా డబ్బులు ఉంటే అవన్నీ తీసుకొచ్చి ఒక రోడ్డుకి వేసేసినారు. తర్వాత నిధులు లేవు. ఈ రోజున ప్రతి వార్డులో కూడా ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడతా అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు ఈ ప్రభుత్వం గడప గడపకు సందర్భంగా. ఆ వార్డు కౌన్సిలర్లు అయితే కొద్దిమంది రోడ్లు వేసుకుంటున్నారు, వేసిన వారికి డబ్బులు వస్తాయో రాదో దేవునికి తెలియాల. వీళ్ళు ఏ రకంగా కూడా కేంద్ర ప్రభుత్వంతో సయోధ్యగా ఉంటూ ఈ రాష్ట్ర ఈ ప్రభుత్వానికి ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు తెచ్చుకోవడంలో విఫలమైనారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, ఏదైనా అరకొర నిధులు వస్తే వాటిని కూడా దారి మళ్లించి బటన్ నొక్కుడు కార్యక్రమానికి వినియోగించుకుంటున్నారు. కానీ ఈ బటన్ అనేది ముఖ్యమంత్రే కాదు, గ్రామ సర్పంచే అత్యధిక బలవంతుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఈ రాజ్యాంగ వ్యవస్థలు అనేది మర్చిపోయినటువంటి ముఖ్యమంత్రి పరిపాలన కొనసాగిస్తున్నాడు ఈ రాష్ట్రంలో అనేది వాస్తవమని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
మహాత్మా గాంధీ గారు కలలు కనింది ఏమంటే గ్రామ స్వరాజ్యం వచ్చిన రోజే ఈ ఈ భారతదేశానికి స్వరాజ్యం వచ్చినట్టు అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటల్ని కూడా తుంగలో దొక్కినటువంటి ఏకైక ప్రభుత్వము చరిత్రలో ఎప్పుడు కూడా రాష్ట్ర ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పితే మరొకటి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరుడు ఇందాక చెప్తా ఉన్నాడు ఏదో ఫిగర్స్ ఇచ్చేసి, ఫిగర్స్ కాదు, ఈ ఫిగర్స్ మాట్లాడకపోయినా కూడా మీ మీ స్థాయిలో మా శివప్ప నాయుడు అన్న ఇప్పుడు సర్పంచ్గా ఉన్నాడు అక్కడ, అదే రకంగా హర్ష సర్పంచ్గా ఉన్నాడు. హర్ష ఏ మామూలుగా హర్ష ఆ సర్పంచ్ ఎలక్షన్ చేసేకి పెద్ద సర్కసే చేసినాడు. డబ్బులు పెట్టుకొని కేసులు పెట్టుకున్నారు. డబ్బులతో పాటు మామూలుగా వడ్డీలు పెరుగుతాయి కానీ కేసులు పెరిగిండే సంస్కృతి ఈసారి ఈ ప్రభుత్వంలోనే వస్తూ ఉంది. అప్పులు చేసి ఎలక్షన్ చేసింటారు, దానికి వడ్డీలు పెరుగుతాయి, కానీ కేసులు మాత్రం ఈసారి పెరిగినాయి ప్రజాప్రతినిధులకి. ఆయన మీద కూడా కేసులు పెట్టి రాత్రులు గొడవలు చేసి యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకుని ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ప్రజా స్థానిక సంస్థలకు చెందినటువంటి నాయకత్వం ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు గతంలో ఎప్పుడైనా ఏ ప్రభుత్వం అంటున్నాను. వీటన్నిటి మీద కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఒక రివ్యూ పెట్టుకోవాలా, వాళ్ళతో మాట్లాడాలా. భవిష్యత్తులో మన ప్రభుత్వం అంటూ వస్తే, తెలుగుదేశం ప్రభుత్వం అంటూ వస్తే ఖచ్చితంగా స్థానిక సంస్థల్ని నిర్వీర్యం చేసినటువంటి ఈ పరిస్థితుల నుంచి మళ్ళీ వాటిని పునరుద్ధరింపజేయాలా, గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలనే ఆలోచనతోనే గతంలో ఏ రకంగా అయితే గ్రామాల్లో పారిశుద్ధ్యం ఉండేదో, తడి చెత్త, పొడి చెత్త, అదే రకంగా వేస్ట్ మేనేజ్మెంట్ సెంటర్స్ ఉండేటివి, అదే రకంగా సర్పంచులకి బ్రహ్మాండంగా నిధులు ఇచ్చేటువంటి వాళ్ళు, ఎక్కడ కూడా వాళ్ళ నిధులు కానీ విధుల నిర్వహణలో కానీ అడ్డం చెప్పేటువంటి ప్రభుత్వాలు గతంలో లేవు. ఇప్పుడు వచ్చింది. దాదాపు వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఓ సర్పంచ్ అంటే ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలోనే బతికినారు ఆ గ్రామానికి. ఈరోజు చూస్తే పాపం ఊరు లేకపోతే ఏమడుగుతారో ప్రజలు, ఏం పని చేస్తారో, ఏం పని చేయకపోతే నన్ను తిడతారో, మా ఇంట్లో వాళ్ళని తిడతారో, ఇంట్లో ఆడవాళ్ళని కూడా తిడతారో అని చెప్పి భయపడి ముఖం చాటేసి తిరిగేటువంటి పరిస్థితుల్లోకి సర్పంచులు వెళ్ళిపోయినారు, స్థానిక ప్రజాప్రతినిధులు వెళ్ళిపోయినారని చెప్పేసి కూడా వేదిక మీద నుంచి తెలియజేస్తాను. మరి ఇటువంటి పరిస్థితుల్లో మనందరికీ కూడా ఒక బాధ్యత ఉంది. ఏదైతే స్వరాజ్యం సాధించేటప్పుడు గ్రామ స్వరాజ్యం కావాలనే నినాదంతో ఏదైతే మహాత్మా గాంధీ గారు స్వరాజ్యాన్ని స్థాపించినారో, తీసుకొచ్చినారో, పోరాడి సాధించినారో, ఆ గ్రామ స్వరాజ్యం సాకా కళ సాకారం కావాలంటే మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు ఈ రకంగా మీరందరూ కూర్చొని మాట్లాడుకొని భవిష్యత్తు కార్యాచరణని రూపొందించుకుంటున్నటువంటి అటువంటి సందర్భంలో మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.